Welcome to Nalla news channel. నేను సుమలత. చేవెళ్ల గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ మీతో నడుస్తామని అన్నారు Serilingampally Congress party incharge V Jagadishwar Goud. ఈ రోజు నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ జయశంకర్ నగర్, మహంకాళి నగర్, శంషీగూడ నుంచి రాయపాటి వెంకటకృష్ణ, రాయపాటి రమణ, కేటీఆర్ కాలనీ, కరుణాకర అనిల్, జయశంకర్ కాలనీ, మహేష, దుర్గా, గఫోర్, దేవనాయక్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నుండి సుమారు 400 మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, మహిళలు, స్థానిక నాయకులు పట్వారి శశిధర్ నేతృత్వంలో డివిజన్ అధ్యక్షులు మారెళ్ల శ్రీనివాస్, నాయకులు నల్ల సంజీవరెడ్డి నాయకత్వంలో ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ప్రజల ఆశీర్వాదం ఈసారి బలంగా ఉందని, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీ సాధిస్తుందని అన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో సిటీకి ఆనుకొని ఉన్న శేర్లింగంపల్లి అభివృద్ధిని నోచుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి భారీగా నిధులు తీసుకువచ్చి నియోజకవర్గంలోని అన్ని డివిజన్లను అభివృద్ధి చేస్తామని అన్నారు. ఎంపీ గెలిస్తే మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని, అందుకు కార్యకర్తలు సిపాయిల్లా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కృష్ణముదిరాజ్, వీరేందర్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, మానేపల్లి సాంబశివరావు, సంగారెడ్డి, సయ్యద్ నవాజ్, ప్రభాకర్, దినేష్, తిరుపతి, రమేష్, రవి, మారెళ్ల శ్రీనివాస్, సంగమేష్, బాలస్వామి, నాగేశ్వరరావు, నాగార్జున, వెంకటేష్, అంగర్వాస్, గుప్తా శ్రీను, తిరుపతి, రవి, యువ నాయకులు రెహమాన్, లోకేష్, మజ్జర్, పండు, శివ, ప్రవీణ, రఫీ, మహిళలు శ్రీదేవి, రామ, పార్వతి, శిరీష, లక్ష్మి, పర్వీన్, రిహానా తదితరులు పాల్గొన్నారు.
ఈ సమయంలో శేర్లింగంపల్లి కాంటెస్ట్ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అన్న జగదీశ్వర్ గౌడ్ గారు నిత్యం ప్రజా సమస్యల కోసం ప్రజలలో తిరిగి వారి సమస్యలను తెలుసుకుంటున్న విధానాన్ని పసిగట్టి మరి ఏదైతే ఈ రోజు భారీ ఎత్తున Well wishers colony, Jayashankar colony, KTR colony, Mahankali Nagar colony, Shamsiguda colony నుండి వివిధ ప్రాంతాల నుంచి మన అన్న జగదీశ్వర్ గౌడ్ అన్న గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. 124 ఆల్విన్ కాలనీ డివిజన్ నుంచి ఎవరైతే వస్తున్నారో ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మన
అన్న, మీరు కొంచెం వెనకలికి వెళ్ళాలి. అన్న, మీరు కొంచెం వెనకలికి వెళ్తే వేరే కాలనీ వాళ్ళు ముందుకు వస్తారు. మీరు వెనక్కి వెళ్ళండి. మళ్ళీ మీకు అందరికి గ్రూప్ ఫోటో ఉంటుంది. మీరు అందరూ వెనక్కి వెళ్ళండి. జాయిన్ అయిన వాళ్ళు వేరే కాలనీ వస్తుంది. జయశంకర్ కాలనీ.
నెక్స్ట్ జయశంకర్ అన్న, జయశంకర్ కాలనీ వాళ్ళు ముందుకు రావాలి. జయశంకర్ కాలనీ వాళ్ళు
కోసం ఏర్పాటు చేసింది. గత 10 సంవత్సరాల నుంచి మనం నరకం అనుభవించాము. కానీ ఈ రోజు మళ్ళీ మనకి ఒక మంచి అండలాగా, ఒక మంచి నీడలాగా మనకు అన్ని విధాలుగా ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి మీరు
మహేష్ అన్న ముందుకు రావాలి. అన్న ముందుకు రండి.
అన్నా అన్నా జర్ర సైడ్ కన్నా ఇక్కడ.
మహేష్ అన్న, మహేష్ అన్న టీం మీరు ముందుకు రావాలి. మీరు డీటెయిల్స్ పెట్టుకొని ఉంటే బాగుంటది. జస్ట్ బస్తీ పేరు రాసి పెడితే ఎట్లయితుంది అన్న? పేరు రాసి డీటెయిల్స్ అయిపోయింది. మహేష్ అన్న,
కొద్దిగా వెనక్కి జరుగుండి అన్న మీరు లేడీస్ అందరూ కొద్దిగా, మీరు కూడా జాయినింగ్ ఉన్నారు అందరూ. అయిపోయిన తర్వాత మనం అయిపోయిన తర్వాత పేర్లు చెప్పు.
మీ నేమ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి.
ठीक है।
ఓకే ఓకే, మీ అయిపోయినాక
ठीक है, ठीक है, ठीक है, तू दो आदमी जाते हो जाते, मैं बात करता हूँ, अरेंज करता हूँ, मैं अरेंज करता हूँ, फोन करो।
జయశంకర్ కాలనీ విజయక్క, పూజ,
కొంచెం ఇటు ఇటు రండి.
కృష్ణ, మహేష్ అన్న నా దగ్గర.
జయశంకర్ కాలనీ మహేష్ అండ్ వాళ్ళ బ్యాచ్ రాండి.
మన గాంధీ భవన్ కాడికి నువ్వు రాలేవు.
Jayashankar colony 183 2 186 block Mahesh అన్న గారు, దేవన్న, సతీష్ అన్న గారు రావాలి ఇక్కడికి. ప్రభు, సురేష్, శంకర్ వీళ్ళందరూ రావాల్సిందిగా కోరుతున్నాం ఇక్కడికి. యాదన్న లైన్ వచ్చేసేయండి అన్న.
దేవన్న.
What do you name?
Venkatakrishna గారు, వల్లి రమణ,
కాంతప్పన్న, మహాకాళి నగర్. అన్న గురునాథం అన్న, మహాకాళి నగర్. చెప్పిన గురునాథం అన్న. భరతన్న, భరతన్న, సాయి రూపేందర్, శివరాం, శ్రీనివాస్ గారు.
రాధా, వరలక్ష్మి గారు, బాలమణి గారు, అచ్చమ్మ గారు, వరమ్మ గారు, నళిని గారు, అర్పిత గారు, లలిత గారు, లతా గారు,
దాంట్లో ఎన్నికన్నా
శాంబాయి గారు, కవిత గారు,
వీళ్ళ పేర్లు ఇచ్చేస్తా కానీ ఇప్పుడు గ్రూప్ ఫోటో అయితే ఫస్ట్ అయితే సతీష్ అన్న స్పీచ్ ఇస్తాడు ఇప్పుడు.
శ్యామలమ్మ గారు,
గ్రూప్ ఫోటో తర్వాత, గ్రూప్ ఫోటో తర్వాత
పవిత్ర గారు, విద్యావతి గారు,
చెప్పాలి. మళ్ళీ నేను చెక్ చేయకుండా సగంలో ఇచ్చి వెళ్ళారు అనుకోండి, మీరు ప్రాబ్లం అవుతుంది.
అరుణ గారు,
ఒక 5 నిమిషాలు కూర్చుంటే నేను చెక్ చేస్తాను.
జగదాంబ గారు,
అందుకనండి మళ్ళీ చెప్పలేం కదా సార్. సార్
దివ్య గారు.
మన్సూర్.
మన్సూర్ గారు, మన్సూర్, భాష, ప్రవీణ్,
కిరణ్,
అయ్యూబ్,
మోహన్, మోహన్,
కిరణ్,
మోహన్,
శివరామకృష్ణ, శివరామకృష్ణ,
రావాలి ఫోటో దిగడానికి.
Only Jayashankar colony.
183 తొందరగా రండి, వెనకకుండా.